మహాబలిపురం సుందరమైన అందం, చారిత్రక కట్టడాలు, శిల్పాలు, సంస్కృతి మరియు సాంప్రదాయాలకు ప్రసిద్ధి చెందిన మహాబలిపురం భారతీయ తీర్థయాత్ర ప్రదేశాలలో ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. ఈ పర్యాటక ప్రదేశము తమిళనాడులో ఉంది మరియు బంగాళాఖాతానికి ఎదురుగా ఉన్న కోరమండల్ తీరం వెంబడి ఉంది. మహాబలిపురం కళను 4 వర్గాలుగా విభజించవచ్చు. వాటిలో నిర్మాణాత్మక దేవాలయాలు, బహిరంగ బాస్ రిలీఫ్, రథాలు మరియు మానవ నిర్మిత గుహలు ఉన్నాయి. ప్రముఖ కృష్ణ మండపం మరియు అర్జునుడి తపస్సు గ్రామ కేంద్రానికి దగ్గరగా ఉన్న భారీ రాళ్లను అలంకరించాయి. వివిధ దశలలో పూర్తయినటువంటి 16వ మానవ నిర్మిత గుహలు అన్వేషించడానికి స్పష్టంగా ఉన్నాయి. ఇవి ఈ ప్రాంతం అంతటా కూడా చుక్కలుగా ఉన్నాయి. మహాబలిపురంలో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి రథాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తమిళనాడులోని మహాబలిపురం అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పంచరథాలు. ఎందుకంటే ఈ రథాలు ఏకశిలా రాతి దేవాలయాలకు ప్రసిద్ధి చెందినవి. అద్భుతమైన శిల్పకళకు ప్రతిరూపంగా ఉన్న ఈ పంచరథాల రహస్యాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో పూర్వకాలం నిర్మించిన ఎన్నో చారిత్రక కట్టడాలు ఇప్పటికీ చరిత్రకు సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. అందులో పురాతన దేవాలయాలు, రాతి కట్టడాలు ఇంకా ఎన్నో మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే తమిళనాడు రాష్ట్రంలోని మహాబలిపురంలోని కొన్ని గొప్ప రాతి కట్టడాలున్నాయి. అందులో ఉండేటువంటి అద్భుతమైన కట్టడాలలో పంచరథాల పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. మహాబలిపురం దక్షిణ భాగంలో ఉండే ఈ 5 రథాల దేవాలయాలు గంభీరంగా ఉంటాయి. ఈ అందమైన కట్టడాలను పల్లవులు నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. 5 రథాలకు పురాణ పాండవులు యుధిష్ఠ, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు వీరికి భార్య ద్రౌపది పేరు పెట్టారు. ఏనుగు ఇంద్రుని యొక్క వాహనము, సింహము దుర్గాదేవి యొక్క వాహనము, నంది శివుడి యొక్క వాహనము. విగ్రహాలు రథాలతో దర్శనమిస్తాయి. ఈ ఆలయాలకు పాండవ సోదరుల పేర్లు ఉన్నప్పటికీ వాటికి మహాభారతంతో సంబంధం లేదు. ఈ రథాలన్నీ దక్షిణ భారతదేశ దేవాలయాల తరహాలో రూపొందించబడ్డాయి. ఎంతో ప్రాముఖ్యత ఉన్న వీటిని పవిత్రంగా భావించరు, అంటే వీటికి పూజలు చెయ్యరు. పంచరథాలలో ముఖ్యంగా మొదటగా ధర్మరాజ రథం. ఈ రథాన్ని యుధిష్ఠిరుని రథము అంటారు. ఈ రథాన్ని దక్షిణ భారత దేవాలయాలలో చూసే విలక్షణమైన విమానం అనగా ఆలయం మీద ఉన్న గోపురం ఆకారంలో నిర్మించారు. ధర్మరాజ రథం 5 రథాలలో గొప్పగా ఉంటుంది. ఇది సుమారుగా 3 అంతస్తుల ఎత్తును కలిగి ఉంటుంది. అయితే ఇవి చాలా వరకు అసంపూర్తిగా ఉన్నాయి. ఈ ఆలయము పరమేశ్వరుడికి అంకితం ఇవ్వబడింది. ప్రారంభ పల్లవ కళకు అద్భుతమైన ఉదాహరణ.
రథం యొక్క ప్రతి మూలలో శివుని బొమ్మలు చాలా అందంగా ఉన్నాయి. ధర్మరాజ రథంలో పల్లవ లిపిలో నరసింహవర్మన్ యొక్క బిరుదుల నగిషీలు ఉన్నాయి. పల్లవులు దీన్ని శివాలయంగా రూపొందించారని ఒక శాసనంలో పేర్కొనబడింది. సగభాగంలో పురుషుడు, మరో సగభాగంలో స్త్రీ అర్ధనారీశ్వరుని రూపంలో ఉన్న శివుని శిల్పం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. రెండవ రథము భీముని రథము. ఈ 5 రథాలలో భీముని రథము 12.8 మీటర్ల పొడవు, 7.3 మీటర్ల వెడల్పు, 7.6 మీటర్ల ఎత్తుతో గోపుర శైలిలో గాబుల్ పైకప్పుతో నిర్మించబడిన పొడవైనదిగా ఉంటుంది. శయనమూర్తి రూపంలో ఉన్న విష్ణువు యొక్క పెద్ద రిలీఫ్ లోపల ఉన్నందున ఇది అనంతశయి విష్ణువునకు అంకితం ఇవ్వబడింది. దీని భవనము అసంపూర్తిగా ఉంటుంది. ఇప్పటికీ ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఈ ఆలయ స్తంభాలు సింహాల బొమ్మలతో అలంకరించబడ్డాయి. మూడవ రథము అర్జునుడి రథము. అర్జునుడి రథము శివునికి అంకితం చేయబడిన మరో అద్భుతమైనటువంటి రథం. ఈ రథము ఒక చిన్న చెక్క గుడి ఆకారంలో ప్రత్యేక శైలిలో దక్షిణ భారతదేశంలో అరుదైనటువంటి ముద్ర వేసింది. ఈ మందిరం లోపల ఎలాంటి అలంకరణ ఉండదు. అయితే దీని వెలుపలి భాగంలో ఆసక్తికరమైన వివరాలున్నాయి. ముఖ్య భాగం అద్భుతమైన శిల్పాలతో అలంకరించబడింది. ఇందులో దేవతలు, మానవుల చిత్రాలున్నాయి. తర్వాత రథము నకుల సహదేవుల రథము. ఈ ఆలయము ఇంద్రునికి అంకితం చేయబడింది. ఇది ఏనుగులను పోలి ఉంటుంది. ఈ రథాన్ని మాత్రమే ఊరేగింపులో ఉంచలేదు. ఈ ఆలయ పైకప్పు కూడా ఏనుగు వీపు ఆకారంలో ఉంటుంది. అర్ధనారీశ్వరుని ఉపశయన శిల్పం గోడలను అలంకరించగా అక్కడున్న స్తంభాలు కూర్చున్న సింహాలతో అలంకరించబడ్డాయి. ద్రౌపది రథం. ఈ 5 రథాలలో ద్రౌపది రథం చిన్నది. ఈ రథం గడ్డి వేసిన గుడిసె ఆకారంలో ఉంటుంది. ఇది దుర్గాదేవికి అంకితం చేయబడిన రథంగా పరిగణిస్తారు. ఇది అద్భుతమైన కళాకృతిని కలిగి ఉంటుంది. కమల పీఠంపై దుర్గాదేవిని ఇక్కడ అద్భుతంగా కనిపిస్తుంది. ఆలయానికి బయటి ప్రధాన ద్వారంపై సాగర రాక్షసుడైనటువంటి మహిషాసురుడిని తలపై దుర్గాదేవి నిలబడి ఉండటము అత్యంత ఆకర్షణీయమైనటువంటి శిల్పంగా పరిగణించబడుతుంది. ఇక్కడ వెళ్ళేందుకు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా అనుమతి ఉంటుంది. ఈ విధంగా మహాబలిపురంలో పంచరథాలు అత్యంత ప్రసిద్ధం. వీలైతే ప్రతి ఒక్కరు కూడా ఈ తీర్థయాత్ర ప్రదేశాన్ని సందర్శించడానికి ప్రయత్నించి పంచరథాలను కూడా దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.